Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు ముందుగా subscribe చేసుకోండి. అలాగే నేను చేస్తున్న ప్రతి వీడియోను మీరు చూసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, అప్పాల పండుగ మనకు ఈ సంవత్సరము వచ్చేసింది. అప్పాల పండుగ అనగానే మీరు ఏమీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అప్పాల పండుగ అంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ నాలుగు రోజుల పండుగ. మొదటి రోజు భోగి పండుగ, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ, నాలుగవ రోజు ముక్కనుమ పండుగను జరుపుకుంటూ ఉంటారు. మొదటి రోజు అయిన భోగి పండుగ రోజు చాలా ముఖ్యమైన పండుగ. భోగి పండుగ రోజుతోని సంక్రాంతి పండుగ ప్రారంభమవుతూ ఉంటుంది. భోగి పండుగ రోజు అందరూ ఉదయాన్నే లేచి రేగు పండ్లను తీసుకొని వచ్చి రేగు పండ్లను నీళ్ళలో వేసుకొని స్నానాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే చిన్నపిల్లలకు ముందుగా కూర్చోబెట్టి రేగు పండ్లతోని తలస్నానం చేయించి ఆ తర్వాత స్నానం చేస్తూ ఉంటారు. ఈ విధంగా భోగి పండుగ జరుపుకుంటూ ఉంటారు. అలాగే రెండవ రోజు మనకు సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ రోజున మకర సంక్రమణము జరుగుతూ ఉంటుంది. అంటే సూర్య భగవానుడు ఉత్తరాయణ కాలంలో మకర రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. అలాగే ఉత్తరాయణ కాలమైనటువంటి మకర రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ పండుగను మకర రోజు జరుపుకుంటూ ఉంటారు. మకర సంక్రాంతి అని కూడా అంటారు. సూర్యుడు మకర సంక్రమణం వైపు జరుగుతూ ఉంటాడు. మకర రాశిలోకి ప్రయాణం చేస్తూ ఉంటాడు ఉత్తరాయణ కాలంలో. అలాగే అయ్యప్ప భక్తులు ఎవరైనా ఉంటే శబరిమలకు వెళ్ళినప్పుడు మకర సంక్రాంతి రోజు అయ్యప్ప దర్శనము, జ్యోతి రూపంలో దర్శనం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనకు మకర సంక్రాంతి మకర రాశిలోనికి ఈరోజు సూర్య భగవానుడు ఉత్తరాయణం వైపు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ రోజును మకర సంక్రాంతి అనేటువంటి పేరు వచ్చింది. అలాగే ఈ సంక్రాంతి పండుగ రైతులకు పెద్ద పండుగ. ఎందుకనంటే ఈ సంక్రాంతి పండుగ రోజు వరకు రైతులు వారు పండించినటువంటి పంట అనేది చేతికి వస్తూ ఉంటుంది. ఆ విధంగా చేతికి వచ్చినటువంటి పంటతో పిండి వంటలను తయారు చేస్తూ ఉంటారు. సంక్రాంతి పండుగకు ప్రత్యేకమైనటువంటి ఒక పిండి వంటకము సకినాలు ఉంటాయి. సకినాల పండుగ సంక్రాంతి పండుగగా పేరు పొందింది. అలాగే రైతులు చేసుకునేటువంటి అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ రోజు రైతులు ఎన్నో పిండి వంటలు చేస్తూ ఉంటారు. అలాగే మూడవ రోజు అయినటువంటి కనుమ పండుగ రోజు కూడా రైతులకు చాలా ముఖ్యమైనది. కనుమ, ముక్కనుమ పండుగ ఈ రెండు రోజులు రైతులకు చాలా ముఖ్యమైనది. ఈ రెండు రోజులలో రైతులు వారి పాడి పశువులు అయినటువంటి ఆవులను, గేదెలను శుభ్రంగా స్నానం చేయించి ఆరాధన చేస్తూ ఉంటారు. ఆవులను అలంకరించి అలాగే ఆరాధన చేస్తూ ఉంటారు. మీరు కూడా వ్యవసాయదారులు అయితే మీరు కూడా వ్యవసాయం చేస్తూ ఉంటే మీకు ఈ విధంగా సంక్రాంతి పండుగ అనేది తెలుస్తూ ఉంటుంది. మన దగ్గర తెలంగాణలో ఈ సంక్రాంతి పండుగ పెద్ద పండుగలో రెండవ పెద్ద పండుగ. మొదటి పండుగ మనకు దసరా పండుగగా జరుపుకుంటూ ఉంటారు. రెండవ పండుగ ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఈ సంక్రాంతి పండుగ అనేది చాలా పెద్ద పండుగ. అక్కడ వ్యవసాయదారులు వ్యవసాయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండుగ చాలా పెద్ద పండుగ. రైతులు చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటారు. అలాగే రైతులు ఈ సంక్రాంతి పండుగ రోజున వారి చేతికి అన్ని వ్యవసాయదారులు సంబంధించినటువంటి పండించిన పంటలు అనేవి చేతికి వస్తూ ఉంటాయి కాబట్టి అనేక రకాల పిండి వంటలు తయారు చేస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి పండుగ రోజు మా ఇంట్లో కూడా మేము పిండి వంటలు ఈ విధంగా మడుగులు, గ్యారలు, సకినాలు ఈ విధంగా చేస్తూ ఉన్నాము. మీరు కూడా సంక్రాంతి పండుగ రోజు మీ ఇంట్లో అప్పాలు ఏమేమి చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ దగ్గర మీరు సంక్రాంతి పండుగను ఏ విధంగా జరుపుకుంటున్నారు అనే విషయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీ అభిప్రాయాలను. అలాగే వ్యవసాయదారులు ప్రస్తుతము భారతదేశంలో వ్యవసాయం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మీరు కనుక వ్యవసాయము చేస్తూ ఉంటే మీరు ఏ విధంగా వ్యవసాయాన్ని చేస్తూ ఉన్నారు, అలాగే వ్యవసాయములో మీరు పండించేటువంటి పంటలు ఏమిటి అనేటువంటి విషయాలను నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే ఈ సంక్రాంతి పండుగ రోజు కూడా మనకు దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేకమైనటువంటి రైళ్లను ప్రారంభించింది. అలాగే ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దక్షిణ మధ్య రైల్వే నుంచి ప్రయాణం చేస్తున్నటువంటి వందే భారత్ ట్రైన్లకు అదనపు బోగీలను దక్షిణ మధ్య రైల్వే ఏర్పాటు చేయడం జరిగింది. దక్షిణ మధ్య రైల్వే నుంచి ప్రయాణం చేస్తున్నటువంటి సికింద్రాబాద్ నుంచి వి విశాఖపట్నం వెళ్ళే వందే భారత్ ట్రైన్కు అదనముగా కోచ్లను కలపడము జరిగింది. అలాగే సంక్రాంతి పండుగ సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే నుంచి ప్రత్యేకమైనటువంటి ట్రైన్లను అందుబాటులోకి ప్రయాణికుల రద్దీ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉత్తర భారతదేశంలో ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి పదమూడవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్న మహాకుంభమేళాకు దక్షిణ మధ్య రైల్వే నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి రైళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. దేశం మొత్తం మీద ఈ మహాకుంభమేళాకు ప్రత్యేకమైన రైళ్లను ఉత్తర భారతదేశం వైపు ప్రయాణించేలా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కనుక ఈ మహాకుంభమేళాకు వెళ్తూ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే మీరు మీ సొంతూర్లకు వెళ్తున్నప్పుడు ఏ ట్రైన్లో వెళ్తారు, బస్సులో వెళ్తారా అన్న విషయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీ అభిప్రాయాలను.
ఉత్తర భారతదేశంలోని ప్రయాగ్రాజ్ స్థలంలో ఈ నెల జనవరి పదమూడవ తారీఖున మహాకుంభమేళా జరగబోతున్నది. ఉత్తర భారతదేశంలోని ప్రయాగ్రాజ్ ప్రదేశంలో గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమమ ప్రదేశంలో మహాకుంభమేళా జరుగుతున్నది. ఈ మహాకుంభమేళా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నది. ఈ మహాకుంభమేళాకు కోట్లాది మంది, దాదాపుగా నలభై కోట్ల కన్నా ఎక్కువ పర్యాటకులు, భక్తులు వస్తూ ఉంటారు. మీరు కనుక ఉత్తర భారతదేశంలోని మహాకుంభమేళాకు వెళ్తూ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీరు ఎక్కడి నుంచి మహాకుంభమేళాకు వెళ్తున్నారు అనే విషయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే ఇక్కడ మనకు దగ్గరలో కాజీపేట పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఐనవోలు జాతర అనే ఒక జాతర జరుగుతున్నది. ఐనవోలు గ్రామంలో ఐనవోలు జాతర జరుగుతున్నది. మాకు ఇక్కడ కాజీపేట పట్టణానికి దగ్గరలో ఐనవోలు జాతర జరుగుతున్నది. మీరు ఐనవోలు జాతరకు వెళ్తుంటే నా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి. మొత్తం మీద ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు జనవరి ప తారీఖున ఉత్తర భారతదేశంలో మహాకుంభమేళా ప్రారంభమవుతుంది. అలాగే పన్నెండవ తారీఖున ఐనవోలు జాతర ప్రారంభం కాబోతుంది. అలాగే మనకు పన్నెండవ తారీఖు భోగి, పదమూడు సంక్రాంతి, పద్నాలుగు కనుమ పండుగ జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.